నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం దర్పల్లి సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో సిరికొండ మండల కేంద్రంలోని ప్రతిభ పాఠశాలలో వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది ఈ కార్యక్రమానికి సిఐ భిక్షపతి ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించారు యువత డ్రగ్స్ గాంజా వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండి క్రీడల్లో పాల్గొనాలని సూచించారు దర్పల్లి నుంచి ఆరు జట్లు సిర్కొండ మండలం నుంచి పద్దెనిమిది జట్లుగా మొత్తం ఇరవై నాలుగు జట్లు పాల్గొంటున్నాయని తెలిపారు ప్రారంభ మ్యాచ్లు ఉత్సాహభరితంగా సాగాయి కార్యక్రమంలో ఎస్ఐ రామకృష్ణ దర్పల్లి ఎస్ఐ కళ్యాణి పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మ్యాచ్ ఉంటుంది టీమ్స్ రెడీ చేయండి ఇదండి కూర్చున్నాం రెండు సెట్ పోలీసు వారి తరఫున ఏర్పాటు చేసినటువంటి వాలీబాల్ టోర్నమెంట్కు వచ్చిన యూత్ పిల్లలందరికీ కూడా మా పోలీసు వారి తరఫున థ్యాంక్ యూ చెప్తున్నాం దీని ఉద్దేశం ఏం లేదు సే నో టు డ్రగ్ అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం కదా ఇంతకుముందు ఎక్కన్నో గాంజా దొరికిందంటే ఎన్నో గాంజా దూలిపేట్లు కొద్దిగా గాంజా అనేది ఇప్పుడు ప్రజెంట్ ఏమైంది అది చెప్పాలి ఎన్నో ఉన్నది దగ్గర దాకా వచ్చి దగ్గర దాకా వచ్చి ఈ రోజు మన ఇంటి దాకా వచ్చింది అంటే ఈ క్రీడలు మ్యాక్సిమం దాంట్లో మనం అటువైపు మరలకుండా మన మానసిక ఉల్లాసానికి మరియు మన శారీరకంగా ధృఢత్వానికి ఎదుగుదలకు కూడా ఈ మన క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి అదేవిధంగా మనము అటువైపు వెళ్ళకుండా ఒకవేళ అలాగే అలవాటు ఉన్నా కానీ వాటిని మన నుంచి తీసేసుకోవడానికి వాటి వైపు అడిక్ కాకుండా ఉండడానికి షెడ్యూల్లో ఉండడానికి మనకు బీజలు ఎంతగానో తోడ్పడతాయి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకు ఒక డ్రగ్స్ కలవాటు పట్టిపోయినోడు కాని పడిపోయినవాడు కానీ గాంజాకు లేకపోతే ఊళ్ళల్లో ఉండే మన పిచ్చికళ్ళు అంటారు ఏమంటారు దాన్ని మందుల కళ్ళు గుల్ఫామ్ దానికి అలవాటు వాటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటారు చూస్తారు కదా ఫస్ట్ మానసికంగా చెడిపోతారు అవునా కదా తర్వాత శారీరకంగా చెడిపోతాడు ఏ పని చేయలేదు ఇంట్లో పిల్ల పిల్లలతో రోల్లి అమ్మానాన్నలతో దాని తర్వాత మానసికంగా చెడిపోయాడు శారీరకంగా చెడిపోయాడు తర్వాత సామాజికంగా అలా చోటు మనకు రోజు మీద ఏదన్నా కనిపిస్తే మనం గౌరవం ఇస్తామా ఇయమ్మ వాగేంది వాడు తాగుబోతు వాడు లంగా వాడు వచ్చా అని చెప్ప తర్వాత ఎకనామికల్గా అంటే ఎట్లా ఉన్న డబ్బులు కూడా అప్పులు చేసుకుంటా ఉన్నాయి కూడా అమ్ముకుంటా సమాజంలో అన్ని రకాలుగా చెడిపోతాడు కాబట్టి అలవాట్లు మనకు మంచిగా చర్చయా చెప్పాలంత ఎందుకంటే ముఖ్యంగా యూత్ రేపు పొద్దున మన దేశ మనం చెడిపోతే మన ఫ్యామిలీ ఖరాబ్ అవుతుంది ఎంత ఖరాబ్ అవుతుంది అది అవసరం లేదు మనకి దానికి కూడా దూరంగా ఉండాలనే ఉద్దేశంతోనే మనం ఇది పెట్టాము ఇది మన విలేజ్లలో చాలా వరకు చూసుంటారు చిన్న చిన్న పాండబాల దగ్గర హోటళ్ళ దగ్గర గుడ్ షోటల దగ్గర ఇరానీ కేఫ్ల దగ్గర కూడా సాయంత్రం ఆనే పది మంది అవుతారు నువ్వు అదే నువ్వు ఒక గేమ్ ఉంటే ఏ వాలీబాల్ కోర్ట్ కోర్టు ఏడున్నది క్రికెట్ గ్రౌండ్ ఏడున్నది అక్కడ ఉంటారు మ్యాక్సిమం కూడా చూడండి ఈ ఉద్యోగస్తులలో కానీ ఎక్కడ కానీ చిన్నగున్నప్పటి నుంచి కూడా ఏదైనా ఒక గేమ్ అలవాటు పడ్డ వాళ్ళు గ్యారెంటీ సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు అది ఎప్పటికైనా బేసిక్ చిన్నగున్నప్పటి నుంచి కానీ పెద్ద ఉన్నప్పటి నుంచి కానీ ఇప్పుడు ప్రజెంట్ కానీ ఏది కానీ ఒక గేమ్కి అలవాటు వడ్డోలు మాక్సిమం చెడిపోరు ఏ విధంగానన్నా ఏదన్నా ఒక ఉద్యోగం లేకపోతే ఏదో బిజినెస్ చేస్తుంటారు ఏదన్నా ఒకటి కంటిన్యూ అవుతూనే ఉంటారు వాటి లైఫ్లో మాక్సిమం చెడు అలవాటుకు దూరం చేస్తే గేమ్స్ పనుల్ని కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గేమ్స్ అనేది అలవాటు చేసుకోవాలి వాలీబాల్ క్రికెట్ ఏదైనా ఒక గేమ్స్ అంటే సెల్ఫోన్ గేమ్స్ అనుకునే మళ్ళీ దానికి కూడా అడిగి కాదండి సరే మీ అమూల్యమైనటువంటి టైంను మా గురించి ఇచ్చినందుకు థ్యాంక్ యూ అంటే ఇది ఒక మేము అనుకుంటున్నాం ఫస్ట్ స్టేజ్ ఇది రెగ్యులర్గా ఇదే విధంగా కంటిన్యూ అవుతుంటాయి మాకు సహకరించినటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల ప్రతిభ సత్యశోధన మన దరిపల్లిలో ఉన్న మాస్టర్ మైండ్స్ అన్ని టీచర్స్ వాళ్ళు కూడా అంతా మాకు బాగా సహకరించారు దీనికి మేము ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా సహకారం కోరుకుంటున్నాం మేము ఎందుకంటే ముఖ్య పాత్ర వాళ్ళదే అని చెప్పి మేము అనుకుంటున్నాం మాకు ఎలా వేల వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ